యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నా. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నా. కీర్తన ఇరవై రెండు మొదటి ఇరవై ఒకటి వచనాలు. ఇక్కడ ఈ కీర్తన యేసుక్రీస్తు ప్రభువారికి ఆ ప్రవచనాత్మకంగా ఆయన సిలువను గురించి సూచించే కీర్తనగా మనము ఎన్నో ఆచీకులు ఇక్కడ వెతకొచ్చు. ప్రాముఖ్యంగా మొదటి వచనంలో నా దేవా నా దేవా నన్నెందుకు చేయవిడనాడితివి అనే ఈ మాటని అక్షరానుసారంగా యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము నలభై ఆరో వచనంలో చెబుతా వచ్చారు. ఆ మూడు గంటలకి మధ్యాహ్నపు వేళ యేసు బిగ్గరగా కేక వేసి ఏలో ఏలో లామా సబక్తాని, దాని అర్థము నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడనాడితివి అంటే ఆ ఈ కీర్తన ఆయన మాట్లాడడము మనం చూడొచ్చు. అంతేకాకుండా ఈ కీర్తన ప్రాముఖ్యంగా యేసుక్రీస్తు ప్రభువారి చేతుల్లో మేకులు, కాళ్ళల్లో మేకులు గురించి మాట్లాడే దాదాపు ఆ పాత నిబంధనలో ఇంత స్పష్టంగా మాట్లాడే ఏకైక లేఖనముగా మనము చూడొచ్చు. ఆ ఇంకా దాదాపుగా వేరే ఎక్కడ కూడా మనం ఇంత స్పష్టమైన ఆ మాటలు మనము ఈ ఈ కీర్తనలో చూసినట్టు వేరే కీర్తనలో చూడలేము. కీర్తన ఇరవై రెండు పదహారవ వచనం చివరి భాగంలో నా చేతులు నా కాళ్ళను పొడిచి ఉన్నారు. అంతేకాకుండా ఆ మూడవదిగా మనం చూసినట్లయితే మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై మూడవ వచనంలో అతడు దేవుణ్ణి నమ్ముచున్నాడు, దేవుడు నిజంగా దేవుడికి ఈ వ్యక్తి నిజంగా కావాలంటే దేవుడు వచ్చి రక్షించని అని చెబుతా ఉంటున్నారు. అంటే తనకి తన తండ్రికి తనకి దేవునికి ఉంటున్న ఆ సంబంధాన్ని గేలి చేసి మాట్లాడుతూ ఉంటున్నారు. అదే ఆ ఆ కీర్తన ఇరవై రెండులో స్పష్టంగా ఇదే మాటలు వాళ్ళు పడకడం పలకడము ఆ ప్రవచనాత్మకంగా రాస్తా వచ్చారు. ఎనిమిదవ వచనంలో అతడు దేవుణ్ణి నమ్ముచున్నాడు కదా వాళ్ళు చెబుతారు, మరి ఆ దేవుణ్ణి వచ్చి రక్షించమని చెప్పు, ఆ దేవుడు వచ్చి తనని విడిపించమని చెప్పు, ఎందుకంటే తాను దేవుడిలో సంతోషించే వాడిగా ఉంటున్నాడు కదా అని గేలి చేస్తూ ఉంటారు. అంటే గేలి మాటలు కూడా ప్రవచనాత్మకంగా రాయబడతా వచ్చాయి. అంతేకాకుండా ఆయన వస్త్రాల గురించి అచ్చం ఆయన వస్త్రాల గురించిన చాలా క్షుణ్ణమైన ప్రవచనము యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగులో జరిగిన చారిత్రాత్మకమైన విషయాన్ని ఇరవై రెండులో చాలా స్పష్టంగా ప్రవచనాత్మకంగా రాస్తా వచ్చారు. ఇక్కడ కీ యోహాను సువార్త పంతొమ్మిది ఇరవై మూడు ఇరవై నాలుగులో అక్కడ సైనికులు యేసుని సిలువ వేసినప్పుడు తన ఆ వస్త్రాల్ని తీసుకొని వాళ్ళు నాలుగు భాగాలుగా చింపుకొని పంచుకుంటా వచ్చారు. ఇరవై నాలుగో వచనంలో ఆయన లోపల అంగి కుట్టిలేని అంగి కాబట్టి అది వాళ్ళు చింపడానికి ఇష్టపడక చీటులు వేస్తా వచ్చారు. అచ్చంగా ఈ కీర్తనకారుడు చెబుతా వచ్చిన విధానంలోనే ఈ రెండు విషయాలు చేస్తా వచ్చారు. కీర్తన ఇరవై రెండు పద్దెనిమిదవ వచనంలో నా యొక్క వస్త్రములు వాళ్ళు చింపి పంచుకుంటారు, అక్ష అక్షరానుసారంగా అదే చేశారు. అంతేకాకుండా రెండోది, వాళ్ళు నా వస్త్రముల కొరకు చీటీలు వేస్తారన్నారు, ఆ పని కూడా చేస్తా వచ్చారు. ఇంత ఆ చాలా దగ్గరగా రాయబడతా వచ్చిన ఆ ప్రవచనాత్మకమైన కీర్తనగా ఈ కీర్తనని మనం చూడొచ్చు. ప్రాముఖ్యమైన విషయాన్ని మనం గమనించాలి ఏంటంటే, ఇక్కడ ఈ ఈ కీర్తనలో రాయబడుతున్న లేక ఈ కీర్తనలో తాను ఏ ఎవరి గురించి అయితే రాస్తా ఉంటున్నాడో ఆ వ్యక్తి చాలా నొప్పి గుండా ప్రయాణం చేస్తూ ఉంటున్నాడు. మానసిక నొప్పి, భౌతికమైన నొప్పి, ఆ వాతావరణము వట్టి ఇబ్బందులు, ఇవన్నీ ఉంటున్నప్పుడు తనకి నిజంగా నొప్పి కలిగించేది ఏంటి అని గనక మనము ఈ కీర్తనలో పరీక్షిస్తే మనకి స్పష్టంగా అర్థమయ్యేది ఆయన భౌతిక నొప్పో లేకపోతే ఇవి కాదు ఆయనకి నిజంగా బాధ కలిగించేవి. ఆ కీర్తన ఇరవై రెండులో మొదటి వచనంలో, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేవిడనాడితివి, ఎంతకాలము నేను మొరపెడితే దూరంగా ఉంటావు అంటే తన తన తండ్రి తనకి దూరం అవడం లేక తన దేవుడు తనకి దూరం అవడం అనేది నిజమైన నొప్పి, నిజమైన లోతుల్లో నుంచి నొప్పిని కలగచేసేది ఇదే అన్నట్టు చాలా స్పష్టంగా మనం ఇక్కడ చూడొచ్చు. అంతేకాకుండా ఆయన ఆ రెండవ వచనంలో అంటున్నాడు, నా దేవా దినమంతా నీకు మొరపెడుతున్నాను, రాత్రిరంతా ఇదే పని మీద ఉన్నాను, కానీ నాకు విశ్రాంతి దొరకకుండా నేను మొరపెడతా ఉంటున్నాను, నువ్వు నా మొర ఎందుకు వినట్లేదు? తన నొప్పి తన తండ్రి ఎందుకు మాట్లాడట్లేదు, లేక తన దేవునితో ఉంటున్న ఆ ఎడబాటు, తన దేవునితో ఉంటున్న ఆ ఆ యొక్క సంబంధము అంత తృప్తికరంగా లేని కారణాన అది తన జీవితంలో నిజమైన అన్నిటికంటే ఎక్కువ నొప్పి పుట్టిస్తా వచ్చింది. తన ఎముకలన్నీ వసిలిపోతా వచ్చి ఎముకలన్నీ కనిపిస్తా. ఇంత బాధలో ఉంటున్న మనిషి దాని గురించి అంత వేదన పడట్లేదు, కానీ తన తండ్రి దూరం అయ్యాడు అనేదే. యేసుక్రీస్తు ప్రభువారి ప్రత్యేకత కూడా అదే. తన జీవితం అంతటిని మనం గనుక పరీక్షించి చూస్తే ముప్పై మూడున్నర సంవత్సరాలు ఇక ఏ మనిషి భూమి మీద తండ్రితో అలాంటి లేక దేవునితో అలాంటి సంబంధం కలిగి ఉన్నట్టు మనం ఎక్కడా చూడము. అంతేకాకుండా ఆ సంబంధాన్ని తెంచుకోకుండా దాన్ని కాపాడుకోవడానికి ఎంత దూరమన్నా వెళ్ళాడు. ఆఖరికి ప్రాణం పెట్టడానికి కూడా ఇష్టపడతా వచ్చాడు. అంటే అంతటి దగ్గర సంబంధం కలిగి ఉంటా వచ్చాడు. అలాంటి సంబంధం ఈ భూమి మీద ఇంకా ఏ మనిషి కూడా ఆ ఎడతెగకుండా తన జీవితం అంతా యేసు ప్రభులాగా కాపాడుకోలేదు. అందుకే ఆయన విపరీతమైన నొప్పంతా ఏంటి అని అంటే, నా తండ్రి మాట్లాడట్లేదు, నా తండ్రి మొరపెట్ట నా మొరని వినట్లేదు, నా తండ్రి నాకు దూరమయ్యాడు. ఇది తన విపరీతమైన నొప్పిగా మనం చూడొచ్చు. అంతేకాకుండా ఆయన బాల్య దినముల గురించి రాయబడుతూ తొమ్మిది పది వచనాల్లో అంటాడు, నువ్వు నన్ను గర్భం నుంచి బయటకు తీసుకుని వచ్చిన వాడివి, నువ్వు నన్ను నీ మీద భరోసా పెట్టడానికి నడిపించావు. నేను ఇంకా పాలు తాగుతున్న వయసులో నుంచే నేను నీ మీదే నా నా నిరీక్షణ పెట్టాను. అంతేకాకుండా నేను పుట్టుక పుట్టుక నుంచే నన్ను నీతో పెనవేసుకున్నారు. అంతేకాకుండా నాకు నీకుంటున్న సంబంధం అలాంటిది, నేను ఆ తల్లి గర్భము నుంచే నీకు నాకు సంబంధం ఉండి నువ్వు నా దేవుడివి. ఆ ఆ ఎడతెగని సందర్భం, ఆ దగ్గర సంబంధం, అవినాభావ సంబంధం ఇప్పుడు తెగుతుంటే ఈ కీర్తన ఈ కీర్తనలో రాస్తున్న ఈ వ్యక్తి తహతహలాడిపోతున్నాడు, తట్టుకోలేకపోతా ఉంటున్నాడు. ఇలాంటి సంబంధం ప్రభుతో మనకుందా అని, ఇలాంటి దగ్గర సంబంధాన్ని మనం నిజంగా ప్రభుతో అనుభవించగలుగుతా ఉంటున్నామా? మనకి నిజంగా నొప్పి కలిగించేది ఏంటి? ఏంట్లో ఎక్కువగా ఆనందిస్తామో అది పోయినప్పుడే మనం ఎక్కువగా దుఃఖించేవారు. యేసుక్రీస్తు ప్రభు సర్వోన్నతమైన ఆనందం ఆయన చుట్టూ ఉంటున్న సుఖము, డబ్బు, పేరు, పరిచర్య, ప్రజలు కాదు. ఒకవేళ అవే ఆయన నిజమైన ఆనందాలు అయితే వారు దూరమైనప్పుడు ఆయన బాధపడాలి, లేక నొప్పిని బట్టి భౌతికంగా జరుగుతున్న అన్యాయంని బట్టి బాధపడాలి, మానసిక ఒత్తిడిని బట్టి బాధపడాలి. కానీ ఇవి ఏవి మనకు కనపడవు. ఆయన బాధంతా తన తండ్రి తనకి దూరమయ్యాడు, లేక తన దేవుడు తనకు దూరమయ్యాడే, ఇదే తన నిజమైన, ఇదే తన భయంకరమైన బాధగా మనం ఇక్కడ చూడొచ్చు. అంటే మన జీవితాల్లో మనము ఇలాంటి అనుభూతిలోనికి రావడము నిజంగా ఆత్మీయ పరిపక్వత. అంటే నా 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 దేవునితో నా సంబంధం ఇది నాకు అతి ప్రాముఖ్యమైనది, ఇంక ఏదన్నా దీని కొరకు పోగొట్టుకుంటాను. యేసుక్రీస్తు ప్రభువారు ప్రాణం పెట్టడానికి సిద్ధపడ్డాడు, కానీ తన తండ్రితో ఉంటున్న సంబంధాన్ని పోగొట్టుకోవడానికి ఆయన ఏమాత్రము ఇష్టపడలేదు. అంతేకాకుండా ఆయన ఈ కీర్తన అంతట్లో ఆయన నిరీక్షణకు ఆధారం ఏంటి అని అంటే, ఏదో ఊహించి నాకు విడుదల వస్తుంది, లేకపోతే ఎవరో వచ్చి నాకు సహాయం చేస్తారు, ఒక ఊహాగానమైన ఆ నిరీక్షణని ఈయన కలిగి లేడు. లేకపోతే ఏదో తాను విడుదల పొందాలి అనే నిరీక్షణ కాదు, కానీ ఆయన నిరీక్షణ తన దేవుని యొక్క ఆ ఉనికి, తన దేవుని యొక్క స్వభావము, తన దేవుని యొక్క ఆ వ్యక్తిత్వం మీద ఆయన యొక్క నిరీక్షణ పెట్టినట్టు మనము చూడొచ్చు. ఈనాడు మనము జరిగే విషయాలపై నిరీక్షణ పెట్టొచ్చు, కానీ అనేక సార్లు దేవుని వ్యక్తిత్వంపై కంటే పరిస్థితుల మీద నమ్మకాలు పెడతాము, లేక దేవుడిచ్చే జవాబుల మీద నమ్మకం పెడతా ఉంటాం. కానీ ఈ కీర్తన ప్రస్తావిస్తున్న ఈ వ్యక్తి మాత్రము దేవుని వ్యక్తిత్వం మీద ఆయన ఆయన భరోసా పెడతా వచ్చాడు. అందుకే ఆయన నా దేవా నా దేవా అని కీర్తన ఇరవై రెండు ఒకటిలో అంటాడు. మళ్ళీ రెండవ వచనంలో నా దేవా అని అంటాడు. అంటే ఆ దగ్గర సంబంధం, ఇది తన యొక్క నిజముగా నిజముగా తన భరోసా ఏదో జరగడంలో, ఏదో దొరకడంలో, ఏదో విడుదల పొందడంలో కాదు, కానీ తన దేవుని వ్యక్తిత్వం, మారని ఆ వ్యక్తిత్వం మీద ఈయన తన నమ్మకాన్ని పెడతా వచ్చాడు. అంతేకాకుండా ఇశ్రాయేలు దేవుని మీద ఎంతోమంది నిరీక్షణ పెట్టారు. నాలుగవ వచనము ఐదవ వచనంలో అయితే వారందరికీ నువ్వు నువ్వు జవాబిచ్చావు, మరి నా సంగతి ఏంటి? ఇది తన ఆర్తధ్వనిగా మనం చూడొచ్చు. అంటే దేవుడు ప్రార్థన వినేవాడు. తనకి బహుశా అనుకున్నట్టు జరగకపోయినా దేవుడు ప్రార్థన వినేవాడు అనే ఆ నమ్మకం మాత్రం చెదరకుండా ఆయన జీవితంలో అలానే ఉన్నట్టు మనము చూడొచ్చు. అంతేకాకుండా ఆయన పదకొండవ వచనంలో నువ్వు నాకు దగ్గరగా ఉండు, ఎందుకంటే నాకు ఇంకెవరూ లేరు, ఇంకెవ్వరితో ఆ దగ్గర సంబంధాన్ని పెట్టుకోలేదు, ఎవరు తన దేవుని యొక్క స్థానాన్ని కూడా తీసుకోలేరు, అంతగా ఇమిడిపోయి అంటున్నాడు. ఆ తర్వాత ఇంకా ఆయన అంటాడు, నా బలం ఏంటి అని అంటే పంతొమ్మిదవ వచనంలో అంటాడు, అయితే ప్రభా నువ్వు నాకు దూరం కావద్దు, ఎందుకంటే నీవే నా బలం, నీవే నా బలం, you are my strength, నువ్వు త్వరగా రా, నాకు సహాయం చేయి అని చెబుతా ఉంటున్నాడు. అంటే తన బలము, తన నిరీక్షణ, తన యొక్క మనస్సు, తన దగ్గరతనము, తన తన శక్తి అన్నీ తన దేవుణ్ణే చేసుకుంటా వచ్చాడు. అందుకే తన సంతోషం అంతా దేవుడే, తన ఆనందమంతా దేవుడే. ఈరోజు ప్రభు ఇచ్చేదాని వెనకాల, ప్రభు చేసేదాని వెనకాల, ప్రభు ప్రభు మనకి మనకి ఏదో దక్కుతుంది ప్రభు దగ్గర నుంచి అనే ఆ ఊహతో పరిగెడుతున్నామా? లేక దేవుడే నా సర్వస్వం, దేవుడు దొరికితే చాలు, దేవునితో దగ్గరకుంటే చాలు, ఆయనే నా ఆనందం, ఆయనే నా శక్తి, ఆయనే నా విమోచన అనే అనుభూతిలో మనం జీవిస్తూ ఉంటున్నామా? కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక మొదటి అధ్యాయం చివరిలో యేసు ప్రభువారే మన నీతి, మన విమోచన, మన జ్ఞానము, మన యొక్క రక్షణ అయి ఉంటున్నాడు. అంటే అన్నీ మనకి ప్రభువే. కీర్తన పద్దెనిమిదిలో ఆయనే నా గురువు, ఆయనే నా ఆ నా యొక్క కొమ్ము, నా యొక్క కోట, నా యొక్క దుర్గము, నా యొక్క కేడము అన్నీ ప్రభువే ప్రభువే అని చెప్తా ఉంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ సంబంధాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకున్నాడు. ఆయన నా దేవుడే నాకు సమస్తం, నా దేవుడే నాకు సమస్తం అన్న ఆ అనుభూతిలో ఆయన జీవిస్తా ఉంటున్నాడు. కనుక మన జీవితాల్లో కూడా ఆయనను పోలి బ్రతుకుతూ, ప్రభా నువ్వుంటే చాలు, నువ్వుంటే చాలు. యేసు ప్రభువారు నేరుగా అందుకే చెబుతా వచ్చారు, ఈ శరీరాన్ని చంపి ఆ తర్వాత ఏమి చేయలేని వానికి భయపడొద్దు, కానీ శరీరాన్ని చంపి ప్రాణాన్ని నరకంలో వేయబడిన వేయగలిగిన ఆయనకి భయపడండి. అంటే నరకం యొక్క భయంకరమైన శిక్ష ఏంటి అని అంటే అదేదో మంట, అదేదో ఆ పురుగు, ఇవి వాస్తవాలే. కానీ వీటిలన్నిటికంటే అసలు శిక్ష ఏంటంటే ఒక ప్రేమ కలిగిన దేవునికి శాశ్వత కాలం దూరం అయిపోవడం, ప్రేమ కలిగిన దేవునికి ఇక నిత్యత్వం దూరం అయిపోవడం, ఇంకా తిరిగి రాలేము, తిరిగి ఆయన ఆయన దగ్గరికి సమీపించలేము, ఇక ఆయనతో ఆ సంబంధం ఇంకా శాశ్వత కాలానికి అతుక్కోదు. దీన్ని మించిన బాధ నరకంలో ఇంకొకటి ఉండదు. శిలువ మీద తన్ యేసుక్రీస్తు ప్రభువారు లేక ఈ కీర్తనాకారుడు ప్రస్తావిస్తున్న ఈ వ్యక్తి వెళ్తున్న బాధ ప్రాముఖ్యంగా ఇదే. ఈ దేవుడు నాకు దూరమయ్యాడు, ఈ దేవుడు ఎట్లా ఆ దేవుడు నాకు దగ్గరకు ఉంటే చాలు, నాకు విడుదల వచ్చినా రాకపోయినా, ఏం జరిగినా జరగకపోయినా ఆయనతో సంబంధం సరిగ్గా ఉంటే చాలు. ఆయన వ్యక్తిత్వం మీద ఈయన నమ్మకాన్ని పెడతా వచ్చాడు. ఆయన వ్యక్తిత్వమే ఈయన జీవితానికి ఒక లంగరుగా మనం చూడొచ్చు. మా ప్రియ పరలోకపు తండ్రి, అద్భుతమైన ప్రవచనాలు బట్టి నీకు వందనాలు. ఈ ప్రవచనాల్ని పట్టుకొని క్షుణ్ణంగా నీవే క్రీస్తు అనే ఆ తాత్పర్యంలోనికి రాగలిగిన అవకాశాన్ని పరీక్షించి నీ లేఖనాల నుంచి దేవా నీ వైపునకు పూర్తి భరోసాతో తిరిగే ధన్యతని మాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు. నీలాంటి మనసు మాకు అనుగ్రహించు దేవా. విడుదల కంటే నీతో సంబంధం కలిగి ఉండడంలో ఎక్కువ ఆనందించడం మాకు నేర్పించు. యేసు ప్రభు మా రక్షకుని నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.